కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మంత్రి పదవి నుంచి బర్త్ రఫ్ చేయాలని బీసీ సంఘాలు డిమాండ్ చేశాయి ఎల్లమ్మగూడెంకి చెందిన లక్ష్మి యాదగిరి దంపతులకు ప్రభుత్వం రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు యాదగిరిపై హత్యాయత్నం చేసిన సందీప్ రెడ్డిపై పీడీ యాక్ట్ నమోదు చేసి కఠినంగా శిక్షించాలన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై చర్యలు తీసుకోవాలని బీసీ జనసభ యాదవ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల ఐదున చెలో ఎల్లమ్మగూడెంకి పిలుపునిచ్చారు ఎల్లమ్మగూడెంకి చెందిన యాదగిరిని కోమటిరెడ్డి కిట్నాప్ చేయించి చిత్రహింసలకు గురి చేశారని బీసీ సంఘాలు ఆరోపిస్తున్నాయి తీసుకెళ్లి అతన్ని మొత్తం బట్టలన్నీ విప్పేసి అతన్ని చితకబాది దాడి చేసి మరి మా మందుతో పాటు మూతం తాగించి అరే గొల్ల కుక్క నువ్వు పోటీ చేస్తావురా మీరు మేము చెప్తావు మేము ఇవాళ మా రాజ్యం రా ఇది మొత్తం మా కొమరిెడ్డి వెంకటరెడ్డి రాజ్యము ఇది మా కాంగ్రెస్ రాజ్యము మా రేవంత్ రెడ్డి రాజ్యము మీరారా పోటీ చేసేది బీసీలు అని చెప్పేసి అతని మీద దాడి చేసి చాలా చిత్రహింసలకు గురి చేయడం జరిగింది మొత్తం కూడా అక్కడటువంటి సంఘాలు పార్టీలు అందరూ కూడా కలిసి యాదవ సంఘాలన్నీ కలిపి బీ సంఘాలన్నీ కలిపి ఎస్ఐని మరి సిఐని కలిసి ఎస్పీ గారిని కలిసి వాళ్ళ మీద కేసులు పెట్టాలని అటెంట్ మర్డర్ కేసు పెట్టాలని చెప్పేసి మరి ట్రెటనింగ్ కేసు పెట్టాలని చెప్పేసి అసభ్యంగా ప్రవర్తించినందుకు వారి మీద కేసులు పెట్టాలని చెప్పేసి మరి నెత్తి నోరు ఇప్పటి వరకు కూడా కనీసం ఎఫ్ఐఆర్ కాలేదు ఇలా కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి మొత్తం కూడా అది నాపుతా ఉన్నాడు సందీప్ రెడ్డి లాంటి ఒక గుండాల్ని పోషిస్తా ఉన్నాడు గతంలో ఇదే సందీప్ రెడ్డి మరి విజయ్ రెడ్డిని అని ఒక విద్యార్థికుని హత్య చేయడం జరిగింది అట్లాంటి గుండాల చేత ఇలా మొత్తం కూడా బలహీన వర్గాల మీద దాడులు చేస్తా ఉన్నారు కోమటిరెడ్డి ఇంకరెడ్డి గతంలో చెరుకు సుధాకర్ గారు పెద్ద తెలంగాణ ఉద్యమకారు పైన మరి టెలిఫోన్లో అతను కొడుకునే ఉద్దేశించి విపరీతమైనటువంటి దుర్భాషణ రావడం జరిగింది మొన్నటికి మొన్న కైలాస్ నేత ఒక విద్యార్థి నాయకుడు సుమశిష్టి విద్యార్థి నాయకుడు బీసీ బిడ్డ మరి కాంగ్రెస్ పార్టీకే గత పది సంవత్సరాలుగా పనిచేస్తారు ఇదే కుమారిరెడ్డి వెంకటరెడ్డి ఇదే రాజగోపారెడ్డి గెలుపు కోసం పనిచేసినటువంటి కైలాసులు పుణ్య కైలాసేతకి మరి డిసిసి అధ్యక్ష పదవిస్తే దాన్ని కూడా వ్యతిరేకించాడు అంటే మొత్తం కూడా నర బీసీ వ్యతిరేకతని దళిత వ్యతిరేకతని శ్రీ కుమారిరెడ్డి వెంకటరెడ్డి కలిగి ఉన్నాడు మరి గతంలో ఏదైతే మరి భూస్వామ్య వ్యవస్థ కొనసాగిందో ఆ పద్ధతిలో ఇవాళ విష్ణు రామచంద్రరెడ్డి వారసుపుగా ఇవాళ ఈయన ముందుకు వస్తా ఉన్నాడు అందుకోసం మేము రాహుల్ గాంధీ గారి కిజ్ఞప్ చేస్తా ఉన్నాం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము కొమరిరెడ్డి వెంకటరెడ్డిని వెంటనే మంత్రివర్గం నుంచి తీసేయాలి అతని కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు డిసెంబర్ ఐదో తారీఖు నాడు మేము చెలో ఎలము కూడా కార్యక్రమానికి జరుగుతూ ఉన్నది మొత్తం బీసీ సంఘాలు యాదవ్ సంఘాలు అన్నీ కూడా జాయింట్ యాక్షన్ క్రియ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డాము అట్లాగే డిసెంబర్ పదో తారీఖు నాడు చెలో పార్క్ కార్యక్రమము మేమంతా కూడా సిద్ధమంతా ఉన్నాం దీన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ ప్రజాపాలన పేరు చేసినటువంటి నేతృత్వ పాలనకి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము